Welcome to the Crime Contact News India channel. రజక వృత్తి సంఘం జిల్లా కార్యదర్శి శంకర్ మృతికి పలువురు సంతాపం. ఇంటికి వెళ్లి పరామర్శించిన municipal chairman J C Prabhakar Reddy. Peddavadugur Crime Contact News Sriramu reporter. Anantapuram జిల్లా రజక వృత్తిదారులు సమైక్య మాజీ జిల్లా కార్యదర్శి శంకర్ అనారోగ్యంతో బాధపడుతూ వారం రోజుల క్రితం మృతి చెందారు. పెద్దవడుగూరులోని తన స్వగృహంలో ఆయన తుది శ్వాస విడిచారు. విషయం తెలిసిన వెంటనే జిల్లా కేంద్రంలోని కొందరు ప్రముఖ రాజకీయ నేతలు, ప్రజా సంఘాల నేతలు తరలి వచ్చి పార్థివ దేహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మరికొందరు అవకాశాన్ని బట్టి పెద్దవడుగూరుకి వెళ్లి కుటుంబ సభ్యులను పరామర్శించి వస్తున్నారు. ఈ నేపథ్యంలో మాజీ M L A Tadipatri municipal chairman J C Prabhakar Reddy ఆదివారం శంకర్ కుటుంబాన్ని పరామర్శించి ఓదార్చారు. శంకర్ కుమారుడు ప్రముఖ దినపత్రిక సీనియర్ పాత్రికేయుడు వై రామాంజనేయులు శంకర్ సతీమణి రామాంజనమ్మలను పరామర్శించారు. కేవలం వారం రోజుల్లో ఎన్నికలు ఉండగా క్షణం తీరికలేని సమయంలో కూడా కొంత సమయం కేటాయించి జేసీ ప్రభాకర్ రెడ్డి తమను పరామర్శించి ఓ ఆయన గొప్పతనాన్ని నిదర్శనమని రామాంజనేయులు చూపారు.